Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Ranbir Kapoor రాముడిగా, Sai Pallavi Sita గా అత్యంత భారీ బడ్జెట్తో నితీష్ తివారీ తెరకెక్కిస్తున్న Ramayana Movie గురించి సినీ ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రాన్ని రెండు పార్టులుగా తెరకెక్కిస్తుండగా మొదటి పార్ట్ను రామాయణ the introduction పేరుతో రిలీజ్ చేయనున్నారు. దీనికి సంబంధించి షూటింగ్ ఇటీవలే పూర్తి కాగా మూవీకి సంబంధించి పాత్రలు, విశేషాలను పరిచయం చేస్తూ ఇటీవలే ఓ వీడియో వదిలారు. దీనికి అద్భుతమైన రెస్పాన్స్ రావడమే కాకుండా ఈ ప్రాజెక్టుపై అంచనాలు కూడా భారీగా పెరిగిపోయాయి. ఈ మూవీలో రావణుడిగా కన్నడ స్టార్ యష్ నటిస్తుండగా ఆయన భార్య మండోదరిగా Kajal Aggarwal నటిస్తోంది. రామాయణ కథ ప్రకారం రాముడి భార్య అయిన సీతను రావణాసురుడు అపహరించి లంకలో దాచేస్తాడు. రాముడిని మరిచిపోయి తనను వివాహం చేసుకోవాలని సీతని రావణుడు బలవంతం చేస్తూ ఉంటాడు. అయితే ఏ స్త్రీని అయినా బలవంతంగా తాకితే తల పగిలి చస్తాడని రావణుడికి శాపం ఉంటుంది. అందుకే సీతను అశోకవనంలో ఉంచి ఆమె మనసు మార్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటాడు రావణుడు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ప్రతిరూపమైన సీత అతిలోక సౌందర్యవతి. ఆమె అందానికి ముల్లోకాల్లో సాటి వచ్చే మహిళ ఉండదు. అయితే బాలీవుడ్లో తెరకెక్కిస్తున్న రామాయణాలో సీత పాత్ర కోసం సాయి పల్లవిని తీసుకోవడం విమర్శలకు తావిచ్చింది. అంతటితో ఆగకుండా ఆమె కంటే అందగత్తె అయిన Kajal అగర్వాల్ను రావణుడి భార్య మండోదరిగా తీసుకున్నారు. ఇందుకు సంబంధించి ఫోటోలు లీక్ కావడంతో నెటిజన్లు తీవ్రంగా ట్రోల్ చేస్తున్నారు. అంత అందమైన భార్య ఇంట్లో ఉంటే రావణాసురుడు సాయి పల్లవి కోసం ఆరాటపడటం కన్విన్సింగ్గా అనిపించట్లేదంటున్నారు. తీసేవాళ్లకు చూసేవాళ్లంటే లోకు అయిపోయిందంటూ దారుణంగా కామెంట్స్ చేశారు. Sai Pallavi, Kajal Aggarwal ఎవరో ఒకరిని క్యారెక్టర్ నుంచి తప్పించాలని, లేకపోతే ఈ సినిమాని ఇంకెవ్వరూ కాపాడలేరంటూ విమర్శలు చేస్తున్నారు. ఇక ఈ విమర్శల నేపథ్యంలో తాజాగా వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం రామాయణ ప్రాజెక్ట్ నుంచి Kajal అగర్వాల్ను తప్పించారట. కాజల్ని మండోదరి పాత్ర కోసం తీసుకోక ముందు వరకు ఈ ప్రాజెక్టుపై పాజిటివ్ టాక్ ఉండగా ఇప్పుడు ఆమె కారణంగా ట్రోల్స్ ఎదుర్కోవాల్సి వస్తోందని మేకర్స్ అనుకుంటున్నారట. ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న మూవీ ఒక్కరి వల్ల ట్రోలింగ్కి గురికావడం నచ్చకే కాజల్ను తప్పించారని టాక్ నడుస్తోంది. ఇక ఇప్పుడు కాజల్ ప్లేస్లో మృణాల్ ఠాకూర్ని తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. మరి చూడాలి ఈ వార్తల్లో నిజమెంతో.